ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ప్రతిరోజు స్నానం చేసే మహిళ ఈ వీడియో తప్పకుండా చూడాలి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చాలా మంది ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటారు. మరికొందరు వారంలో కొన్ని రోజులు మాత్రమే స్నానం చేస్తారు. కొంతమంది ఉదయాన్నే స్నానం చేస్తే మరికొందరు మధ్యాహ్నం లేదా రాత్రి వేళల్లో స్నానం చేస్తూ ఉంటారు. అయితే స్నానాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాగే స్నానం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయటం వల్ల కూడా దరిద్ర దేవత మన ఇంట్లో కొలువుతీరి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు చేయకుండా మీరు జాగ్రత్త పడాలి. అలా జరగకుండా ఉండాలంటే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా చేస్తే అదృష్టం పెరుగుతుంది అనే ఆసక్తికరమైన విషయాల గురించి కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంది. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయటానికి సమయం అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునరుజ్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారం స్నానం చేసినప్పుడు మనసుతో పాటు శరీరాన్ని కూడా పునరుజ్జీవింపజేస్తుంది. తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు గంటల మధ్య స్నానం చేయటాన్ని ముని స్నానం లేదా సాధువుల అభ్యంగనం అంటారు. స్నానం చేయటానికి అత్యంత అనుకూలంగా ఉండే వేళల్లో ఇది ఒకటి. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మీకు ఆనందం, మంచి ఆరోగ్యం, వ్యాధుల నుంచి ఉపశమనం, రోగ నిరోధక శక్తి, తెలివితేటలు, ఏకాగ్రత కూడా పెరుగుతాయి. అలాగే ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య శరీరాన్ని శుభ్రం చేసుకోవటాన్ని దేవస్నానం లేదా దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మీకు కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుంది. ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల నుంచి మనుషులు సాధారణంగా స్నానం చేసే సమయం. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల అదృష్టం, ఐక్యత, సంతోషం పెరుగుతాయని ధర్మశాస్త్రంలో వివరించబడింది. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేయటాన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ఎనిమిది గంటలలోపు స్నానం చేయండి. అలా కుదరకపోతే కనుక సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థికపరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం కూడా ఉంటుంది. అయితే శాస్త్రాల ప్రకారం పురుషులు ప్రతిరోజు తలస్నానం చేయవచ్చు. అయితే అలా కుదరని వారు బుధవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. మగవారు స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. ఒంటి మీద కనీసం ఏదైనా బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వేదాల ప్రకారం నీటిలో జలదేవత ఉంటుంది. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. మరోవైపు స్నానం చేసిన తర్వాత చాలామంది మగవాళ్లు శరీరాన్ని అంతా కూడా టవల్తో శుభ్రం చేసుకుని దాన్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయటం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మీరు తుడుచుకున్న టవల్ పూర్తిగా పిండేసి కట్టుకోవాలి. లేకపోతే పూర్తిగా తడిగా ఉండే వస్త్రాన్ని కట్టుకోవచ్చు. అలాగే శాస్త్రాల ప్రకారం స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అయితే బుధవారం రోజున తలస్నానం చేయవచ్చు. మీ ఇంటి నియమం ప్రకారం శుక్రవారం కూడా తలస్నానం చేయవచ్చు. ఒకవేళ టవల్ కట్టుకొని స్నానం చేస్తే దాన్ని కింద నుంచి తీయకుండా కేవలం పైనుంచి మాత్రమే తీయాలి. అందుకే ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా పైనుంచి మాత్రమే వస్త్రాలను తీస్తారు. అలాగే మీరు స్నానం చేసే బాత్రూంను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడికి, అంగారకుడికి ఆగ్రహం వస్తుంది. దీంతో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అలాగే స్నానం చేసిన తర్వాత బకెట్లో నీటిని మిగల్చకుండా ఖాళీ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా స్నానం ముగిసిన తర్వాత బకెట్లో కొంత నీరు నింపి పెట్టాలి, లేదా ఖాళీ బకెట్ను తలకిందులుగా బోర్లించాలి. సాధారణంగా ఆడవాళ్లందరూ కూడా శుక్రవారం రోజు తలస్నానం చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం కాబట్టి. మన పెద్దవాళ్లు మనకు శుక్రవారాన్ని అలవాటు చేశారు. కాని ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవాళ్లు శుక్రవారం లేదా మంగళవారం తలస్నానం చేయకూడదు. ఎంతో తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. ఆడవారు ముఖ్యంగా తమ జీవితంలో పసుపు కుంకుమలకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. సౌభాగ్యం కలకాలం చల్లగా ఉండాలంటే తలస్నానం చేసే విధానం ఎప్పుడు చేయాలి అనేది కూడా తెలిసి ఉండాలి. స్త్రీలు శనివారం తలంటు స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. బుధవారం చేస్తే భార్యాభర్తల మధ్య ఐక్యత బాగుంటుంది. సోమవారం తలంటు స్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. తప్పనిసరిగా భోజనానికి ముందే తలంటు స్నానం చేయాలి. ప్రతి స్త్రీ తలంటు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒంటికి నూనె రాసుకుని, ముఖానికి పసుపు రాసుకుని, నలుగు పెట్టుకుని చేయాలి. ఆ రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువ వస్తే ఆమెకు నుదుటన కుంకుమ పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, రెండు మట్టిగాజులు వేస్తే మంచిది. అలాగే పురుషులకి కూడా ఆయా వారాల్లో చేసే తలంటు స్నానాలు ఆయా ఫలితాలను ఇస్తాయి. శనివారం తలంటు స్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం తలంటు స్నానం చేస్తే తాపాన్ని, కోరికలను పెంచుతుంది. సోమవారం తలస్నానం చేస్తే అందాన్ని మరింతగా పెంచుతుంది. మంగళవారం తలస్నానం చేస్తే విపరీతమైన దుఃఖాలకి కారణమవుతుంది. బుధవారం తలంటు స్నానం చేస్తే లక్ష్మీ దీవెనలు తప్పకుండా లభిస్తాయి. గురువారం రోజు తలంటు స్నానం చేయటం ద్వారా ఆర్థిక నష్టాలు విపరీతంగా ఉంటాయి. శుక్రవారం తలంటు స్నానం చేస్తే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. ఈ అంశాలకు అనుగుణంగా స్త్రీ పురుషులు తలంటు స్నానాన్ని ఆచరించాలి. అలాగే చాలా మందికి వేడి నీళ్లతో స్నానం చేయటం అనేది అలవాటుగా ఉంటుంది. కానీ శాస్త్రాల ప్రకారం చూసినట్లయితే కనుక వేడి నీటి కంటే కూడా చల్లని నీటితో స్నానం చేస్తే మనకు ఎంతో మంచి జరుగుతుంది.
చన్నీటి స్నానం ఆరోగ్యానికి కూడా చాలా శ్రేయస్కరం. అంటే తాగటానికి వేడి నీళ్లు, అలాగే స్నానం చేయటానికి చల్లనీళ్లు వాడాలని మనకు మన శాస్త్రాలు చెప్పాయి. కానీ దానికి విరుద్ధంగా మనం చేస్తూ ఉన్నాం. వేడి నీటితో స్నానం చేస్తాం, చన్నీటిని తాగుతాం. కానీ ఇది శాస్త్రాలకు విరుద్ధం. అలాగే నదీ స్నానం చేయటం ఇంకా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే చెరువు స్నానం అనేది మధ్యమ ఫలితాలను ఇస్తుంది. నూతి స్నానం అనేది అధమ ఫలితాలను ఇస్తుంది. అలాగే ముఖ్యంగా స్త్రీలు స్నానం చేసే సమయంలో ఒంటి మీద ఏమీ లేకుండా స్నానం చేయవచ్చు. కాని మగవారు మాత్రం ఏదో ఒక గుడ్డ చుట్టుకొని స్నానం చేయాలి. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆర్థిక వృద్ధి మీకు కలుగుతుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నిత్య దీపారాధన అనేది చాలా శ్రేయస్కరం. అంటే ప్రతిరోజు మీకు వీలైతే కనుక స్త్రీలు కూడా మీరు మీ యొక్క పూజా మందిరంలో భగవంతుడి ముందు దీపాన్ని వెలిగించండి. నిత్య దీపారాధన అనేది చాలా శ్రేయస్కరం. నిత్య దీపారాధన చేయాలి అనుకున్నవారు స్త్రీలు ప్రతిరోజు తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదండి. కానీ మీరు దేవుడి పటాలను శుభ్రం చేయకుండా దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన రోజుల్లో అలాగే మీరు ఉపవాసం ఉండాలని కానీ లేకపోతే కేటాయించుకున్న వారాల్లో కానీ ఖచ్చితంగా మీరు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఇటువంటి నియమాలు కనుక మీరు పాటించినట్లయితే మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ భగవంతుడు మీ జీవితంలో సుఖ సంతోషాలను ఇస్తాడు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం చేయగానే స్నానం చేయటం అనేది అలవాటుగా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆ అలవాటును మార్చుకోవాలి. భోజనానికి ముందు స్నానం చేయాల్సి ఉంటుంది, కానీ భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. ఈ విధంగా చేస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే శాస్త్రాల ప్రకారం కూడా ఈ విధంగా చేయటం తప్పు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.